ప్రమాదవశాత్తు సిలిండర్ నుంచి గ్యాస్ లీక్ అయ్యి ఒక్కసారిగా పేలిపోయింది. దీంతో సమీపంలో ఉన్న వారంతా కూడా తీవ్రంగా గాయపడగా వీరిలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. కొందరిని వెంటనే హాస్పిటల్కి తరలించగా వారి సిచ్యువేషన్ కూడా విషమంగా ఉన్నట్లుగా వైద్యులు చెప్తున్నారు. అయితే ఈ దుర్ఘటన విశాఖ నగరంలో చోటు చేసుకుంది. విశాఖలో ఘోర ప్రమాదం సంభవించింది. గ్యాస్ సిలిండర్ పేలి ముగ్గురు మృతి చెందగా మరో నలుగురు దీంట్లో గాయపడ్డారు. ఫిషింగ్ హార్బర్ సమీపంలో హిమాలయ బార్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. వెల్డింగ్ షాప్లో ఆక్సిజన్ సిలిండర్ లీక్ అయ్యి భారీ శబ్దంతో పేలిపోయింది ఒక్కసారిగా. దీంతో పేలుడు ధాటికి షాప్లోనే ఉన్న వ్యక్తులంతా కూడా తునాతునకులైపోయారు. స్పాట్లోనే ముగ్గురు చనిపోయారు. గాయపడిన వారిని చికిత్స కోసం కేజీహెచ్కు తరలించారు. వారి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లుగా వైద్యులు చెప్తున్నారు. ఘటనా స్థలిలో భయానక వాతావరణం నెలకొంది ఒక్కసారిగా. మృతులు తునాతునకల ఎగిరిపడ్డ మాంసం ముద్దలతో అక్కడ దృశ్యాలు ఒళ్ళు గగురుపాటుకు గురి చేస్తూ ఉన్నాయి. మృతదేహాలు గుర్తుపట్టలేని విధంగా తెగిపడి చెల్లాచెదురుగా పడిపోయాయి. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. స్క్రాప్ దుకాణంలో వెల్డింగ్ పనులు చేస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగినట్లుగా ప్రాథమికంగా పోలీసులు నిర్ధారించారు. పేలుడు ధాటికి షాపు పూర్తిగా ధ్వంసమైపోయింది. విశాఖలో ఈ ప్రమాదం ధాటికి చుట్టుపక్కల వాళ్ళంతా కూడా వెంటనే అక్కడికి చేరుకున్నారు. బట్ అప్పటికే ఇద్దరు ముగ్గురిని హాస్పిటల్కి తరలించారు. బట్ అక్కడ ముగ్గురు స్పాట్లోనే చనిపోయారు. విజువల్స్ కూడా మన స్క్రీన్ మీద చూస్తున్నాము. ప్రమాదం జరి జరిగిన దగ్గర ఆ ప్రదేశంలో విజువల్స్ అందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. విశాఖలో ఘోర ప్రమాదం జరిగింది. గ్యాస్ సిలిండర్ పేలి ఐదుగురు మృతి చెందారు. ప్రస్తుతం ఒక షాప్లో వెల్డింగ్ చేస్తున్న షాప్లో సిలిండర్ పేలింది ఒక్కసారిగా కూడా. ఆ షాప్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాంట్లో ఒక ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. మిగతా ఒక ఇద్దరు ముగ్గురిని హాస్పిటల్కి తరలించారు. ఒక్కసారిగా గట్టిగా పేలుడు శబ్దం రావడంతో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా అక్కడ చేరుకున్నారు. ప్రస్తుతం ప్రమాదవశాత్తు సిలిండర్ నుంచి గ్యాస్ లీక్ అయ్యి ఒక్కసారిగా పేలిపోయింది. దీంతో సమీపంలో ఉన్న వారంతా కూడా ఆ చుట్టుపక్కల షాప్ బయట ఉన్న వాళ్ళు కూడా గాయపడ్డారు. ముగ్గురు ప్రాణాలు అయితే అక్కడికక్కడే పోయాయి. కొందరిని హాస్పిటల్కి తరలించినా కూడా వాళ్ళ పరిస్థితి కూడా విషమంగానే ఉంది. ఎవరైతే ముగ్గురు మరణించారో వాళ్ళ సిలిండర్ పేలగానే వాళ్ళ బాడీ కూడా తునా తునకలా ఎగిరిపడి మాంసం ముద్దలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఆ షాప్ చుట్టుపక్కల ఆ పేలుడు శబ్దానికి ఒక్కసారిగా చుట్టుపక్కల వాళ్ళు ఉన్న ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా అక్కడ చేరుకున్నారు. అక్కడ ఎవరైతే కొంచెం సిచ్యువేషన్ క్రిటికల్గా ఉందో వెంటనే వాళ్ళని హాస్పిటల్కి తరలించారు. వాళ్ళ పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్తున్నారు. పోలీసులు కూడా చేరుకున్నారు. పోలీసులు కూడా ఆరా తీస్తున్నారు. ప్రమాదం జరిగిన తీరుని వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం విజువల్స్ మనం స్క్రీన్ మీద కూడా చూస్తూ ఉన్నాం.